ఊళ్ళో ఆర్ట్ ఎగ్జిబిషన్ జరుగుతోంది. పిల్లలందర్నీ అక్కడికి తీసుకెళ్లారు. అందులో ఒక చేప బొమ్మ అందర్నీ తెగ ఆకర్షించింది. చింటూ ఆ బొమ్మనే తదేకంగా పరిశీలిస్తున్నాడు.
పిల్లలు, ఈ బొమ్మ మీకెందుకు నచ్చిందో చెప్పగలరా?
అంత పెద్ద చేపని మేము ఎప్పుడూ చూడలేదు మేడం, అందుకే నచ్చింది.
ఇంకా
దాన్ని కోసి కూరండితే ఊరందరికీ డిన్నర్ పెట్టొచ్చు మేడం.
ఎప్పుడూ తిండి గొడవేనా?
లేదు మేడం, దీన్ని తీసుకువెళ్ళి అమ్మితే బోల్డ్ డబ్బులొస్తాయి.
Good idea. కానీ మనం డబ్బు కోసం ప్రాణుల్ని హింసించడం మంచిది కాదు. ఇంకా ఏమర్థమైంది?
మీరే చెప్పండి మేడం.
విష్ణుమూర్తి అవతారాల్లో మొదటిది మీనావతారం, అంటే చేప. అంత గొప్పదన్నమాట
అంటూ మొదలుపెట్టి చేపల గురించి ఎన్నో విషయాల్ని చెప్పారు మేడం. ఆవిడ చెప్పిన విషయాలన్నీ చింటూకు కూడా నచ్చాయి. కానీ అవేవి ఆ బొమ్మకి తగినట్టు లేవనిపిస్తోంది. అందుకే నిశ్శబ్దంగా బొమ్మనే పరిశీలిస్తూ ఉండిపోయాడు. అతన్ని చూసిన మేడంకి అతడి ఆలోచన గురించి తెలుసుకోవాలని అనిపించింది.
దాన్ని చూస్తూ నువ్వేదో ఆలోచిస్తున్నావు. అదేమిటో చెబితే మేము కూడా తెలుసుకుంటాం కదా.
అదే మేడం, చేపలు నీళ్లల్లో ఈదగలవు కానీ నీళ్ల మీద మనుషుల్లాగా పడవల్లాగా తేలుతూ ఈత కొట్టలేవు. కానీ ఇది నీళ్లపైకి ఎలా వచ్చింది?
ఎందుకొచ్చిందంటావ్?
అదే ఆలోచిస్తున్నాను మేడం. నీళ్ల మీద తేలడం రాని చేప అష్టకష్టాలు పడి నీళ్లపైన ఇలా నిలబడిందంటే అది ఏదో చెప్పడానికే వచ్చిందనిపిస్తోంది.
Very interesting. అదేం చెప్పడానికొచ్చుంటుందో ఊహించండి.
ఆ వేటగాడిని తన ప్రాణాలు తీయొద్దని చెప్పడానికి వచ్చుంటుంది.
ఆ మాట చెప్పడానికి పైకి రావడం ఎందుకు? నీళ్లలోనే ఉంటే సరిపోతుందిగా.
మేడం అలా అనగానే అందరు పిల్లలు నవ్వేశారు. దాంతో అందర్నీ సైలెంట్గా ఉండమని మందలించారు మేడం. అందరూ మౌనం వహించారు.
నువ్వు చెప్పు చింటూ.
అది నీళ్లల్లో ఉంటుంది. నీళ్లలోని ప్రాణవాయువుని పీల్చుకుంటుంది. మనం నగరాలు, పట్టణాల్లోని మురుగునీటిని కాల్వల్లోకి వదిలేస్తున్నాం. దాంతో ఆ నీళ్లన్నీ కలుషితమై నీటిలో ఆక్సిజన్ శాతం తక్కువైపోతుంది. చేపలన్నిటికీ ప్రాణవాయువు లభించడం లేదు. అందుకే అవన్నీ కలిసి వాటి మూల పురుషుడైన మీనావతారాన్ని పంపించాయి. అది నీళ్ళని కలుషితం చేయవద్దని హెచ్చరించడానికి వచ్చింది.
అదే సమయంలో ఆర్ట్ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్ అక్కడికొచ్చాడు. ఆయనకి చింటూ మాటలు చాలా ఆసక్తికరంగా, తెలివిగా అనిపించాయి.
అది ఏమని హెచ్చరిస్తుందంటావు?
ఒకప్పుడు ప్రళయకాలంలో మీ మనుషుల కోసం వేదాలని సృష్టి కొనసాగడం కోసం అన్ని రకాల ప్రాణులని రక్షించాను. అలాంటి మా చేపల్ని రసాయనిక వ్యర్థాలతో హింసిస్తున్నారు. ఇంకెంతో కాలం ఈ హింసను తట్టుకోలేము. మీరిలాగే నీళ్ళని కలుషితం చేస్తే నేను మళ్ళీ మీనావతారం ఎత్తి ఏ భూమి మీద మీకు బతికే అవకాశం కల్పించానో అదే భూమిని మళ్ళీ నీళ్ళల్లో ముంచేస్తాను, జాగ్రత్త అని హెచ్చరిస్తోంది.
చింటూ మాటలు వినగానే ఆర్ట్ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్కి చాలా సంతోషం కలిగింది. అందుకే చింటూని ఎంతగానో ప్రశంసించాడు. చింటూలోని సమయస్ఫూర్తికి, తెలివితేటలకి, మానవత్వంతో కూడిన ఆలోచనకి మెచ్చి ఆ బొమ్మని చింటూకే బహుమతిగా ఇచ్చారు ఆర్గనైజర్.